అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. సంపూర్ణ కార్తీక పురాణం పదకొండవ అధ్యాయం, మంధరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యము గురించి అనేక ఉదాహరణములు చెప్పియుంటిని. ఇంకనూ దీనిని గురించి ఎంత చెప్పిననూ తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిస పువ్వులతో పూజించిన ఎడల చంద్రయాన వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణు అర్చన అనంతరము పురాణ పఠనము చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠమును పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పదొడంగిరి. పూర్వము కళింగ దేశమునకు మందరుడను విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్య మాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధనధికములను ఆచారములను పాటింపక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవముగా గాంచి విసుగు చెందక సకలోపచారములు చేయిచు పతివ్రతా ధర్మమును నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవుచుండగా దొంగతనము చేయుచు దారి కాచి బాటసారులను బంధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులను అపహరించి జీవించుచుండెను. ఒక దినము ఒక బ్రాహ్మణుడు అడవి దారిని బట్టి పోవుచుండగా అతనిని భయపెట్టి కొట్టి ధనము అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనము మూటగట్టుకుని వచ్చుచుండెను. సమీపమునందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రమొకటి గాండ్రించుచూ వచ్చి ఆ కిరాతకుడిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడిని కొట్టియుండగా ఆ దెబ్బకు కిరాతకుడు కూడా కాసేపటికి చనిపోయెను. ఈ విధముగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గ్రక్కుచు బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచార ప్రవర్తినై భర్తను తలుచుకుని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యములచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచూ జీవించుచున్నాను. కాన నాకు మోక్ష మార్గము ప్రసాదించుమని బ్రతిమలాడెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమును వృధాగా పాడు చేసుకొనవద్దు. ఈ రాత్రి దేవాలయములో పురాణము చదువుదురు.
నేను చమురు తీసుకుని వచ్చేదను, నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని రావలయెను. దేవాలయములో ఈ ఒత్తిని తెచ్చిన ఫలితము నీవందుకొనుము అని చెప్పిన తోడనే అందులకు ఆమె సంతోషించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా రెండు ఒత్తులు చేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెడలి తనకి కనిపించిన వారిని ఎల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపంలోకి రమ్మని చెప్పాను. ఆమె కూడా రాత్రంతయు పురాణము వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతతో కాలము గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానము ఎక్కించుకుని వైకుంఠమునకు తీసుకుని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషము ఉండుటచే మార్గం మధ్యములో యమలోకమునకు తీసుకుని పోయిరి. అచ్చట నరకమందు మరి ముగ్గురితో బాధపడుతున్న తన భర్తని చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధ పడుచున్నారు. కాన నా యందు దయ ఉంచి వానిని ఉద్ధరింపుడు అని ప్రాధేయపడెను. అంతా విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండగా స్నాన సంధ్యాదులను మాని పాపాత్ముడయ్యెను. రెండోవాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని జంపి ధనము అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము, నాలుగవ వాడు పూర్వము ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించెను. అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైల లేపనము మద్య మాంస భక్షణ చేసినవాడుగాన పాపాత్ముడయ్యెను. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచుండిరి అని వారి చరిత్రలు చెప్పారు. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురను కూడా ఉద్ధరింపుడు అని ప్రార్థింపగా అందులకు ఆ విష్ణుదూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తివేసిన ఫలమును ఆ వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాతకునకు, పురాణము వినుట వలన కలిగిన ఫలమును ఆ విప్రునకి దారపోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా అందులకు ఆమె అట్లే అని దారపోసెను. ఆ నలుగురు ఆమె కడకు వచ్చి విమానము ఎక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలుగునో వింటివా అని వశిష్ఠుల వారు సవివరముగా తెలియజేసెను. పదకొండవ అధ్యాయం సమాప్తం. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.